ముందుగా రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి మహేష్. నేను ఈరోజు కుమార్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాను. సో ఇది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం నాగారం గ్రామంలోని కుమార్ గారి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాము. సో మన కార్టేవా కంపెనీ వారి హుమిసిల్ గుళికలు వారు పద్నాలుగు ఎకరాలకు వాడడం జరిగింది. సో వారి యొక్క అనుభవాన్ని, ఆ హుమిసిల్ గుళికలు పనిచేసిన విధానాన్ని తెలుసుకోవడానికి ఈరోజు మనము కుమార్ గారి వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. సో వారేంటంటే ఈ గుళికలు అనేవి ఎకరానికి ఐదు కేజీల గుళికలు తమ పొలంలో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో వేసుకోవడం వల్ల వారు అధిక పిలకలు పొందారని, దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై పిలకలు రావడం జరిగిందని తన సొంత మాటల్లో మాకు చెప్పడం జరిగింది. సో ఇది వాడిన రైతులందరూ కూడా దాదాపుగా అందరూ చాలా సంతృప్తిగా ఉన్నారు. సో మేము చెప్పడమే కాకుండా రైతు మాటల్లో రైతు పొలంలో ఉండి రైతు చేత చెప్పిస్తే మిగతా రైతులందరికీ చాలా నమ్మకంగా ఉంటుందన్న ఉద్దేశంతో మేము కుమార్ గారి పొలానికి రావడం జరిగింది. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సో మీరు హుమిసిల్ గుళికలు వాడారు కదా, సో మీకు రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరు కొంచెం మాతో పంచుకోగలిగితే మేము మిగతా రైతులందరికీ కూడా దీన్ని షేర్ చేస్తాము.
అవును సార్.
మీరు వాడిన విధానము, ఎన్ని రోజుల్లో వాడారు, సో ఇప్పుడు ఎలా పొలం ఉంది, ఎన్ని ఎకరాలకు వాడారు అనేది కొంచెము రైతులకు చెప్పండి.
సార్, మాకు పద్నాలుగు ఎకరాలు కౌలు చేస్తాను సార్ నేను. నా పేరు కుమారు. పద్నాలుగు ఎకరాలు కౌ కౌలు చేస్తాము. ఇరవై ఐదు రోజుల తర్వాత నాటేసిన ఇరవై ఐదు రోజుల తర్వాత కోటివా గుల్కలు మన దేవేందర్ గారు చెప్పారు. వేయండి సార్ అని చెప్తే వేసాను. వాంచెల్లి ఇరవై ఐదు రోజుల తర్వాత వేసిన గుల్కలు వరుసగా క్రమేణిగా వారం పది రోజుల్లో ఎక్కువ పచ్చదనం, పిలకల పెరుగుదల బాగా ఉన్నాయి. మళ్ళా తర్వాత పది ఎకరాలకు పదిహేను రోజుల తర్వాత వేసిన అవి కూడా మంచిగా రిజల్ట్ పడుతుంది. ఈ గుల్కలు బాగా పనిచేస్తున్నాయి. ఏరు వ్యవస్థను బాగా పెంపు పెంపొందిస్తూ పచ్చదనానికి ఎక్కువ పచ్చదనం అందిస్తుంది. బాగా పిలకలు కూడా ఎక్కువ చాలా వస్తున్నాయి. ముప్పై ఐదు నుంచి నలభై వరకు పిలకలు ఉన్నాయి. ఈ పచ్చదనానికి బాగా పనిచేస్తుంది గుళికలు. మళ్ళీ పెరుగుదలకు దానికి అన్నిటికీ మంచిగా పనిచేస్తున్నాయి.
సో చూడండి రైతులారా, సో ఇది రైతు పొలంలోదే మనము తీసుకోవడం జరిగింది. దాదాపుగా పొలం ఇది ఇప్పుడు ముప్పై ఐదు నుంచి నలభై రోజుల పొలము. సో ఎంత బాగా పచ్చదనము, అదేవిధంగా పిలకలు దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై పిలకలు ప్రతి పిలకలో ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే వేరు వ్యవస్థ కూడా చూడండి మీరు, ఆల్మోస్ట్ ఒక మనకు జానెడు పొడవు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడం జరిగింది. సో మీరు మార్కెట్లో చాలా రకాల పిలక గుళికలు వాడుతూ ఉంటారు. సో వాటికి వీటికి డిఫరెన్స్ అనేది మనకు చాలా వేరియేషన్ అనేది చాలా బాగుంటుంది. హుమిసిల్ గుళికలు అనేవి మనకు మనం యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే ఇవి మనకు యుఎస్ఏ నుంచి ఇంపోర్టెంట్ చేసుకునే రా మెటీరియల్ అన్నమాట. సో మన అందరికీ రైతులకు కార్టేవా కంపెనీ చాలా మేలు చేసే ఉత్పత్తులను తీసుకొని రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ పిలక గుళికలు కూడా తీసుకొని రావడం జరిగింది. సో రైతులందరూ ఆ, వీటిని తమ వ్యవసాయ క్షేత్రంలో వాడి తమకు తాముగా రిజల్ట్ చూసుకొని దాని తర్వాత మీరు వాడుకోవాల్సిందిగా మనవి. Thank you అండి. Thank you so much.